idtv మన ఉనికి మన వాణి.
Samantha Ruth Prabhu cinema రంగంలో ప్రతిభతో వెలుగొందిన నటి. రెండు వేల పదిలో ఏమాయ చేసవే సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమై తన తొలి చిత్రంతోనే గుర్తింపు పొందింది. తరువాత ఈగ, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, రంగస్థలం, మజిలీ వంటి చిత్రాలతో విజయవంతమైన నటిగా తన ప్రతిభను చాటుకుంది. The Family Man two web series ద్వారా మరింత పాపులారిటీని దక్కించుకుంది. సమాజంపై అవగాహన కలిగిన సమంత మహిళా హక్కుల పరిరక్షణలోనూ చురుకైన పాత్ర పోషిస్తున్నట్లుగా సమంత రూత్ ప్రభు తెలుగు, తమిళ చిత్ర పరిశ్రమలో తన ప్రత్యేకతను నిలుపుకుని అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నటి. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన చెన్నైలో జన్మించిన సమంత చిన్ననాటి నుంచే చదువులో తెలివితేటలు కనపరిచారు. మోడలింగ్ ద్వారా తన కెరియర్ ప్రారంభించిన ఆమె నటన పట్ల ఉన్న ఆసక్తితో సినిమా రంగంలో అడుగుపెట్టారు. నేడు ఆమె పుట్టినరోజు సందర్భంగా ఆమె గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల పదిలో గౌతమ్ వాసుదేవ్ మీనన్ దర్శకత్వంలో వచ్చిన ఏమాయ చేసావే సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది సమంత. అందులో జెస్సీగా ఆమె కనపరిచిన నటన కుర్రాళ్ళ మనసులో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఆమె అందించిన అనుభూతి, భావోద్వేగ ప్రదర్శన ప్రేక్షకులను మైమర్పించింది. తొలి సినిమాతోనే నంది అవార్డుతో పాటు విమర్శకుల ప్రశంసలు లభించాయి. ఆ తరువాత సమంత వరుస విజయాలతో తన స్థానాన్ని పటిష్టం చేసుకుంది. బృందావనం, ఈగ, ఆ ఆ, రంగస్థలం, మజిలీ వంటి హిట్ చిత్రాలతో తెలుగు సినీ పరిశ్రమలో ఆమె పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. ప్రతి పాత్రలో ఆమె చూపిన నమ్మకం, నిజాయితీ, ఎమోషనల్ ప్రేక్షకులను మైమరిపించాయి. రాజమౌళి, నాని కాంబినేషన్లో వచ్చిన ఈగ సినిమాలో సమంత పర్ఫార్మెన్స్ అందరినీ ఆకట్టుకుంది. సమంత నటనతోనే కాదు, వ్యక్తిత్వంతో కూడా ఎంతో మందికి ఆదర్శంగా నిలిచింది. సోషల్ మీడియా వేదికగా సామాజిక సమస్యలపై స్పష్టమైన అభిప్రాయాలను వ్యక్తపరిచే సమంత మహిళా హక్కుల పరిరక్షణ కోసం గలమెత్తుతూ ఉంటుంది. ఫిట్నెస్, మైండ్ ఫిట్నెస్ విషయాల్లో కూడా ఆమె యువతకు స్ఫూర్తిగా నిలుస్తుంది. రెండు వేల ఇరవై ఒకటిలో the Family Man two web సిరీస్తో సమంత పేరు మారుమోగింది. అందులో రాజీ అనే పాత్రలో సమంత చూపిన ఇంటెన్సివ్ విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఇటీవల వచ్చిన సిటాడెల్ వెబ్ సిరీస్ ఆమెకు మంచి పేరు తీసుకొచ్చింది. రెండు వేల పదిహేడులో అక్కినేని నాగ చైతన్యాన్ని వివాహం చేసుకున్న సమంత రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకుంది. అప్పటి నుంచి మానసికంగా బాధపడిన ఆమె ఆ తర్వాత మయోసైటిస్ అనే వ్యాధి బారిన పడింది. కొన్నాళ్ళు అమెరికాలోనే చికిత్స తీసుకున్న తర్వాత తిరిగి సినిమాలో నటిస్తుంది. ఆరోగ్య సమస్యల సమయంలో కూడా పాజిటివ్ ఆలోచనలతో ముందుకు సాగుతూ యశోద, శాకుంతలం వంటి సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇటీవల నిర్మాతగా మారిన సమంత శుభం అనే సినిమాను నిర్మిస్తుంది. C Malgireddy, gang leader fame Siya Kontam, Charan Peri, Shalini Kondepudi, Gavireddy Srinivas తదితరులు ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. సినిమా బండి ఫేమ్ ప్రవీణ్ ఈ చిత్రానికి దర్శకుడిగా వహిస్తున్నాడు. మే తొమ్మిదిన ఈ సినిమా విడుదల కానుంది. సమంతకు నటనపై ఉన్న నిబద్ధత, జీవితంలోని ఆటుపోట్లను ధైర్యంగా ఎదుర్కొన్న తత్వం, సమాజంపై చూపే శ్రద్ధ ఆమెను మిగతా నటీమణుల నుంచి ప్రత్యేకంగా నిలబెడతాయి. ఆమె కథ ఓ మహిళ తమ కలలను ఎలా సాకారం చేసుకోవాలో చూపేందుకు గొప్ప ఉదాహరణ అనడం అతిశయోక్తి కాదేమో. Happy birthday to Samantha.